నమస్కారం అండి, నా పేరు శంకర్, ఇన్స్పెక్టర్ లీగల్ మెట్రాలజీ, గుంతకల్లు. నిన్న గౌనూరులో గ్రామంలో జరిగిన రైతులకు జరిగిన మోసాల గురించి ఈరోజు గౌనూరు గ్రామాన్ని సందర్శించడం జరిగింది. అక్కడ రైతులతో ఏం జరిగింది, నిన్న తూకాలు దళారులు ఎలా మోసం చేసి తీసుకున్నారో అందరినీ ప్రతి ఒక్క రైతుని సంప్రదించి వాళ్ళలో జరిగిన మోసాలను ఎలా తీసుకున్నారు ఏమి అని చెప్పి విచారించడం జరిగినది. వారికి డిపార్ట్మెంట్ తరఫున ధైర్యాన్ని కూడా కల్పించి మా డిపార్ట్మెంట్ యొక్క నంబరు ఇచ్చి ఏదైనా కానీ తూకము జరిగితే దళారుల దగ్గర నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి అయినా కానీ ధాన్యము కొనుగోలులో కానీ ఎరువుల కొనుగోలులో కానీ డిపార్ట్మెంట్తో సంప్రదించవలసిందిగా ప్రతి ఒక్క రైతుకు డిపార్ట్మెంట్ నంబరు ఇచ్చి రావడం జరిగినది. వాళ్ళకి ఏదైనా ఇక మీదట అన్యాయం జరగకుండా డిపార్ట్మెంట్ నుంచి మేము సరైన ఇది చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతున్నది.
ఊరు ఇడిచిపెట్టేటట్లు ఆ లాయర్ గీర్ అంతా ఈడపట్టుకుంటారు.
ఏ బెడ్ కాట ఆడుంటే
రంగాపురి క్యాంపులు ఎవరికి తెలియకపోయా అట్లా వెళ్ళిపోయింది అంతే.
ఆడ ఏ బెడ్ కాట వేసిందే మన ఊర్లో లేక సార్.
వాడు కూడా వాడు కూడా మేము ఈడున్న బీగలంతా పిల్లలు తప్పించుకొచ్చినట్ల
ఆడ అక్కడ పోయి కాట వేసాము, గుర్తయింది.
ఇప్పుడు కాటా స్కేల్ కూడా ఎట్లా ఎట్లా పట్టుకున్నాడు వాడు?
అంటే ఎనభై కేజీలు డెబ్బై కేజీలు
కాటా ఎవరిది?
వాళ్ళే సార్.
వాళ్ళదే సార్, వాళ్ళదే వాళ్ళదే.
వాళ్ళదేనా? అది అది చాలా తప్పు.
నూట మూడు కేజీలు కూడా వచ్చింది సార్, క్వింటాల మూడు కేజీలు కూడా వచ్చింది.
ఇప్పుడు మనం మామూలుగా రైతు దగ్గర ఉంటాయి కదా కాటాలు,
లేవు సార్ అవి ఇప్పుడు.
సార్.
లేవా?
వాళ్ళ దగ్గర మన దగ్గర కూడా తీసుకొచ్చి పెట్టినా ఆటోమేటిక్గా సెల్ ఫోన్లో ఓకే చేస్తున్నారు సార్.
మన మన కాటాలు
మన వాళ్ళ కాటా కూడా మన కాటా కూడా వేసుకున్నారు, అట్లా ఆటోమేటిక్ చేస్తున్నారు. అసలు తిరిగేట వాళ్ళది తీసుకొచ్చి పెట్టిన వాళ్ళ రూమ్ తగ్గ
మన కాట పెట్టినప్పుడు కరెక్ట్
వాళ్ళు తెచ్చే లోపల
రిమోట్ వాడు పెట్టుకుంటాడులే.
అట్లా ఊరికి ఊరికి బారాడు కట్టు ఉంటాడు, సర్లే సర్లే అనుకుంటుంటాడు అంతేగాని అది వెళ్ళిపోయి వెళ్ళిపోతుంటాడు
ఈ బళ్ళార్లో పదివేలు ఇస్తే చేసిస్తారు. అది ఏం లేదు, సింపుల్. దానికి నైట్ లోపల ఉంటుంది, దానికి పెట్టేస్తే వాడు లోపల ఎక్కడైనా ఇప్పుడు యాక్చువల్గా వచ్చేసి అది ఒరిజినల్ బరువు వచ్చేసి అరవై కేజీలు ఉంటుంది, కానీ వాడు చూపించేది ముప్పై కేజీలకే చూపిస్తాడు, లేదంటే నలభై కేజీలు చూపిస్తాడు.
సార్. అట్లా అట్లా
ఇరవై
అదే సార్ మాది
పరిస్థితి
కేజీలు తూకం మీద ఇచ్చేస్తాడు, చేసుకోవచ్చు అట్లా.
నిమిషం అదే చేసిండేది.
దానికి ఖచ్చితంగా మేము చూస్తాను నేను ఈసారి మీకు ఎప్పుడు ఏమి ఇదైనా కూడా
ఆ కాటాలో వస్తే మాత్రం
మీకు తూకాలు ఎప్పుడన్నా జరగని కొంచెం ముందుగా ఇప్పుడు ఒక మూడు గంటలు నాలుగు గంటల ముందర వస్తే నేను జీప్ లేకపోయినా కూడా మోటార్ సైకిల్లోనే వస్తాను నేను.
ఈయన బొమ్మనహల్ ప్రెస్ రిపోర్టర్. సరే.
ఈ మధ్య చాలా మందికి రాసినాం కూడా, ఉరవకుండా లక్ష లక్షలు కట్టించినాం ఫైన్. అట్లా వాళ్ళని వదిలేది లేదు. మీరు రాత్రి పగలు కష్టపడి పురుగు అనుకోకుండా అది అనుకోకుండా ఇది చేస్తే వాడు ఊరిని వచ్చి కనుక్కొని పోతే
ఏం చేస్తాం మరి సార్?
కొద్దిగా వేసుకుని అదే పొడి గంట రెండు గంటలు.
మరి
బళ్ళారికి తూకమేసి వచ్చాడు. ఇరవై నాలుగు క్వింటాలు ఇరవై కేజీలు వచ్చింది. ఇరవై క్వింటాలకే నాలుగు క్వింటాలు ఇరవై కేజీలు పోయింది. అట్లా చెప్తే మేము బియ్యం ప్యాక్ చేసాము, నేను ఎక్కిన మేమే ఈ పిల్లడు నేను ఇద్దరు సక్సెస్ చేసాము. అప్పుడు సెల్ ఫోన్ అటాక్ లేదు అంతే కరెక్ట్ చూపిస్తుంది.
అంటే మేము వచ్చేటప్పటికి
సెన్సర్ పెడతారు అనమాట.
యాభై నాలుగు కేజీలు సరి చూపిస్తారు.
మేము ఎక్కడ కరెక్ట్ తూకం చూపిస్తుంది.
కరెక్ట్ చూపిస్తుంది. అప్పుడు సెల్ ఫోన్
ఒక గంట రెండు గంటలు పెట్టే వరకు ఏం సెన్సర్ ఆన్ చేయరు అన్నమాట.
ఉమ్.
రెండు గంటలు పెట్టినా మామూలు అయిపోతాం. మేమేమంటాము, రాసుకుంటుంటామా, ఇంకా మామూలు జరుగుతూ ఉంటుంది.
అంతే.
వాళ్ళు సెన్సర్ ఆన్ చేసుకుంటారు అనమాట.
అది అది ఆ
ఆడు ఇదేంటి
ఆ సెన్సర్
తూకము రాసుకునేది మీకే అప్పు చెప్తారు.
మాకే అప్ చేస్తారు,
వాడు
వాళ్ళు వాళ్ళదే రాసుకుంటారు, మాది మాకే రాసిస్తారు.
వాళ్ళు రాసుకుంటారు సార్. వాళ్ళు రాసుకొని పక్కన ఫోన్
ఆడక
వాడు పక్కన
పెట్టుకొని సెన్సర్ ద్వారా
రిమోట్ ఉండేది మాకు తెలియదు కదా.
పక్కన వాడు ఒకడు ఉంటాడులేండి, వాడు
అట్లా జరిగిండేది.
పక్కన ఒకడు ఉండి సెన్సర్ ద్వారా ఇది చేస్తున్నాడు అంతే.
పెట్టుకుంటాడు చెవిలో. ఉమ్.
నేను బటర్ తూకమేస్తే నలభై ఆరు కేజీలు వచ్చింది నాదే.
ఉమ్.
అప్పుడు యా అరవై బట్టలు నాదే, పంతొమ్మిది క్వింటాలు చేశారు.
ఉమ్. అన్యాయం.
నింగుదాడ కూడా వేసినారంట సార్ నిన్న.
మోసుకొచ్చే కాదు.
ఆ.
మోసం ఇస్తుగా
నిన్న నింగుదాడ కూడా వేసినారంట.
లోడ్
అది ఓ అది నింగుదాడ కూడా పొద్దున్న ఇట్లే ఆ దువానం పోయేసి గొంతు రోజులు పట్టుకెడితే మేమన్నా పట్టుకెళ్ళదంటే వాడు.
మీకు ఎప్పుడు కూడా మేము భరోసా ఇస్తాను మా డిపార్ట్మెంట్ తరఫున. నా నెంబర్ పెట్టుకోండి. మీకు ఏ తూకమైనా కానీ, మీకు ఇది పత్తి అని కాదు, ఏదన్నా కానీ తూకాలు వేస్తున్నారు అంటే, వాళ్ళు ధరలు తీసుకుంటున్నారు అంటే ఖచ్చితంగా మీరు ఫోన్ చేయండి.
ప్రతి ఒక్కటి ఏదన్నా మాలనేక
నేను ఖచ్చితంగా ఏ- ఏ పని ఉన్నా కూడా పక్కన పెట్టి దీనికోసమే వస్తా. ఎందుకంటే ఇది కలెక్టర్ గారు సపరేట్గా ఇది చేసి చూస్తున్నారు. రైతులు దెబ్బతింటే మాత్రం ఊరినే ఇడిచిపెట్టాడు ఆయన.
భారీ దెబ్బ సార్.
ఆ?
ఈ ఈ సంవత్సరం అయితే వానలు వచ్చి వరదలు వరదలు వచ్చి మాకే
మీకు ఎప్పుడన్నా కానీ ఎరువులు ఎక్కువ రేట్ అమ్మినా కానీ, ఎక్స్పైర్ అయిపోయినవి, డేట్ లేనివి, ఇట్లాంటివి ఏమైనా బయట నుంచి ఎరువులు వచ్చినప్పుడు ఎక్కువ మట్టి ఉంటాయి. దాని మీద అడ్రస్లు రేట్లు గిట్ల ఏమి ఉండవు.
ఉండవు.
ఏ, ఇప్పుడు మీ బంధువే ఉంటాడు, అరే మా బంధువు ఒక లారీ వేసుకొని వస్తున్నాడు, మన వాళ్ళకి ఇచ్చిపోతాడు అని చెప్పి చెప్తారు. మీరేమనుకుంటారు, ఓహో మన వాళ్ళకి తెలిసిన వాళ్ళే కొంచెము డిస్కౌంట్ ఇస్తాడు, ప్లస్ ఒక నెల ఇది అప్పిస్తాడు అని అనుకుంటారు. కానీ దాంట్లో ఉండేది ఏంది ఉండదు, ఉత్త మట్టి తప్ప. అట్లా కూడా మోసం చేసే వాళ్ళు ఉన్నారు. అట్లాంటివి కూడా మేము చూస్తాం.
అదిగానే ఉంది సార్ మట్టి భారీ బరువు ఉంటుంది అదిగానే మట్టి ఎక్కువ ఉంటుంది.
ఆ, మట్టి ఎక్కువ ఉంటుంది, ఇంకేముండదు దాంట్లో. థర్టీ పర్సెంట్ కూడా ఎరువు ఉండదు.